B S c food and nutrition లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
ఏమైంది సత్య?
వీడు వీడు నన్ను అడుగుకెళ్ళాడండి.
ఎవరు? నేనా?
అవును నువ్వే.
ఆహా, నీది నగ్మా నడుమని చూడగానే నోరూరు గిల్లానమాట.
అవును నువ్వే గిల్లావు.
ఎల్లెల్లవమ్మా, గిల్లడానికి సినిమాలో నీది ఒక్కటే ఉందా నడుము? న్యూసెన్స్ చేయకుండా సినిమా చూడ.
చూడండి ఎలా మాట్లాడుతున్నాడో.
అరే చూప్, సినిమా దేక్.
అమ్మయ్యా, ఎవడూ లేడు గిల్లడానికి, ఖాళీగా ఉంది, కూర్చో.
ఏమండి, నేను మీ భార్యనండి.
అందుకేగా ఏ గొడవ పడకుండా పక్కకు తీసుకొచ్చా.
వాడు నా నడుము మీద చేవేసినందుకు మీకేమీ అనిపించట్లేదా?
వాడి మొహం నల్లి కుట్టిందనుకో. చూడు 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 చూడు, డెబ్బై ఏళ్ల వయసులో కూడా అక్కినేని నాగేశ్వరరావు ఏం డాన్స్ చేస్తున్నాడు, ఏం డాన్స్ చేస్తున్నాడు. ఏమైనా ఏనారు ఏనారే.
ఏమత్తయ్యా, పరాయి మగాడు పెళ్ళ మీద చేవేస్తే పళ్ళు రాలగొట్టి మందలించొద్దు.
మందలించడానికి వాడేమన్నా మంచోడా? ఒట్టి వెధవ. వెధవని మందలిస్తే అల్లరైపోయేది మనలాంటి ఫ్యామిలీసే.
అల్లరైపోతామని అల్లరి చేసే వాళ్ళని వదిలేయటమేనా?
మరి ఏం చేయమంటావు చెప్పు? మనం అరిస్తే వాడు అరుస్తాడు, మనం తిడితే వాడు తిడతాడు. అనవసరంగా గొడవలేగా. చూడు సత్య, ఎవరి పాపాన వాళ్ళు పోతారు. మనలాంటి వాళ్ళు చస్తే స్వర్గానికి వెళ్తారు, వాళ్ళలాంటి వాళ్ళు చస్తే నరకానికి పోతారు. సరే సరే, ఆకలేస్తుంది, అన్నం పెట్టమ్మా. పద సత్య, భోంచేద్దాం.
ఆ వస్తున్నా. ఎవరండి?
భూకంప సహాయ నిధికి చందాలు వసూలు చేయడానికి వచ్చామమ్మా.
గుజరాత్లో భూకంపం వచ్చే సంవత్సరం కావస్తోంది, ఇప్పుడు చందాలేంటండి?
ఆ స్టేట్లో వచ్చిన భూకంపం గురించి కాదమ్మా, మన ఆంధ్రాలో రాబోయే భూకంపం గురించి.
ఆంధ్రాలో రాబోయే భూకంపం గురించా?
అంత ఆశ్చర్యం ఎందుకమ్మా? భూకంపం ఎప్పుడొస్తుందో ఎక్కడొస్తుందో ఎవడికి తెలుసు? వచ్చాక వచ్చడగటానికి ఎవడు ఉంటాడో ఎవడు పోతాడో.
ఆంధ్రప్రదేశ్లో భూకంపం రాదు గాని మీరు వెళ్ళండి.
తప్పమ్మా, చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం కంటే ఉన్నప్పుడు సహాయం చేస్తే భూకంపం వచ్చినప్పుడు అది ఉపయోగపడుతుంది. ఇకప్పుడు క్లింటన్ వచ్చి హెల్ప్ చేయక్కర్లేదు, బుష్ వచ్చి భుజం తట్టక్కర్లేదు. ఎంచక్క ఈ చందా డబ్బులతో భూకంప బాధితులకు బంగ్లాలు కట్టించొచ్చు, బట్టలు ఇప్పించొచ్చు. కాబట్టి మీ చందాగా రెండు వేలు ఇవ్వండి.
చాలు చాలే వెళ్ళు, మేమేం చెవుల్లో పువ్వులు పెట్టుకోలేదు.
పువ్వులు కాదు, మాతో జోకులేస్తే పుస్తెలు తెగిపోతాయి.
పిచ్చి పిచ్చిగా వాగితే పళ్ళు రాలిపోతాయి. నోరు మూసుకొని బయటకు పండి.
సత్య సత్య ఆగు.
ఈ రాస్కల్ చందా కోసం వచ్చి నా చెంప మీద కొట్టాడండి. ఇంటి మీదకి వచ్చి రౌడీయిజం చేస్తున్నాడండి.
నమస్కారం సార్.
ఎరా, ఇది నీ పెళ్ళామా?
అవును సార్, ఈ మధ్య పెళ్ళింది, కాలనీ కొత్త కదా, దానికి ఏం తెలియదు, క్షమించండి. మీ చందా నేనిస్తాను సార్, నేనిస్తాను. ఎంతో చెప్పండి.
రెండు వేలు.
రెండు వేలు సార్. మనసులో ఏం పెట్టుకోవద్దు, మీరు బయలుదేరండి.
పదండ్రా.
లోపలికి పోతా.
ఆగండి, ఏంటండి మీరు చేసిన పని?
ఇక్కడ ఇవన్నీ మామూలే సత్య.
కానీ నాకు మామూలుగా లేదండి. ఎవడో వచ్చి పెళ్ళం చెంప మీద కొడితే మగుడు సారీ చెప్పి పంపించడం నాకు మామూలుగా లేదండి. కొట్టిన వాడిని చెప్పుతో కొట్టకుండా వదిలేయడం నాకు మామూలుగా లేదండి.
చూడు సత్య, ఇలాంటి చిన్న చిన్న విషయాలని చిల్లర విషయాలు అనుకుని వదిలేయాలి.
ఎలా వదిలేయాలండి? ఒకడు సినిమా హాల్లో నా నడుం గిల్లాడని చెప్తే నల్లి కుట్టిందని సర్దుకోమన్నారు. మరొకడు చందా కోసం చెంప దెబ్బ కొట్టాడని చెప్తే చీమ కుట్టిందనుకోమన్నట్టుగా మాట్లాడుతున్నారు. రేపు ఎవడైనా వచ్చి నన్ను బలవంతం చేయబోతే పర్వాలేదులే సరిపెట్టుకోమంటారు.
సత్య,
మీరు మీరు అన్న అంటారండి, అంటారు.
రౌడీల గురించి తెలియక ఏదో పిచ్చిదానిలా మాట్లాడింది. నువ్వేం పట్టించుకోకు. దాని కోపం తగ్గాక నేను సర్ది చెప్తా కదా. అయ్యో, పంపులో నీళ్ళు వచ్చే టైం అయింది. పద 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 పద.
కమాన్. ఏయ్, ఎవడ్రా లోపల? క్యారియన్.
ఇన్స్పెక్టర్ సార్,
ఏయ్,
ఇన్స్పెక్టర్ గారు కనిపించారండి.
ఇక్కడ ఎవరు లేరు కదయ్యా.
లేకపోతే సార్ ఎక్కడ తీసుకొచ్చారండి?
నీ ముందే ఇల్లంతా వెతికాను కదయ్యా.
సార్ మాడుగుతండి, మాడుగుతే మాడుగుతే మాడు సార్
ఆగవయ్యా, మీ ఆవిడ గొంతు కదయ్యా అది. లేడీస్ వాయిస్ అన్ని ఒకలాగే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, భగవాన్ ముజే బచావ్, సేమ్ వాయిసా? నీ భార్య అరిచినా నా భార్య అరిచినా ఎవరి భార్య అరిచినా ఒకలాగే ఉంటాయి. పైన ఈటీవీలో అందం సీరియల్ వస్తుంది. సుందరగాడు ఏదో చేశాడని వాళ్ళ వదిన అరుస్తుంది. పద మనం వేరే చోట వెతుకుతాం.
మాధవే!
ఏయ్
ఈ బాండ్ పేపర్స్ తీసుకెళ్లి నీ ఇంటిని రెండు లక్షలుగా చలపతి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించి బాండ్ అన్న కనిపించు. అప్పుడొచ్చి నీ భార్య బిడ్డల్ని తీసుకెళ్ళు.
చలపతి గారు, చలపతి గారు, ఇల్లు మీ పేరు రిజిస్టర్ చేపిస్తానండి.
ఏంటి?
రండి, రిజిస్టర్ ఆఫీస్కి వెళ్దాం.
ఏంటన్నయ్య గారు, ఏం జరిగింది?
నా భార్య బిడ్డలు కిడ్నాప్ చేశారమ్మా.
కిడ్నాప్ చేశారా?
ఇల్లు అమ్మన్నాను కదమ్మా, అందుకని ఇల్లు కిడ్నాప్ చేశారు.
ఎవరన్నయ్యా?
ఎవరైతే ఏంటమ్మా, కళ్ళ ముందే తెలుసుకుంటుంటే మేనేజ్ చేశాడు. ఈ ఖాళీ వాళ్ళే చేయగలిగారు. ఇప్పుడు తెలుసుకుని నువ్వేం చేస్తావు? ఏమీ చేయలేవు.
ఏమండి ఏమండి, ముద్దు కృష్ణ గారి భార్య బిడ్డల్ని రౌడీలు తీసుకెళ్తుంటే మీరెందుకు ఆపలేదు?
మనకేంటి సత్య సంబంధం?
సిగ్గుండాలండి అలా మాట్లాడడానికి. మగాళ్ళ పుట్టినవాడు మగాళ్ళని బతకాలండి. మీరేమైనా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డా, మెంటల్లీ హ్యాండిక్యాప్డా? వయసు మళ్ళీపోయిందా, ఒళ్ళు కుళ్ళిపోయిందా? పంటలో ఉన్నారు కదండి. ఒకరి బ్రతుకు నాశనం అవుతుంటే చూస్తూ ఊరుకుంటారా?
నువ్వు బండన్నా కొండన్నా ఇంకొకరి గురించి పట్టించుకునే తీరిక నాకు లేదు.
అవును మరి, తీరిక ఎక్కడుంటుంది మీకు? ఇంట్లో ఆడంగి పనులన్నీ చేయాలి కదా. సత్య, మీ కొడుకుని ఆడంగి వాడంటే అంత కోపం వచ్చింది. నా మొగుడిని ఆడంగి వాళ్ళు చూస్తుంటే నాకెంత ఆవేశం రావాలండి. మీ కొడుకు పర్సనాలిటీ చూసి పెళ్లి చేసుకోలేదు అత్తయ్య. ఎర్రగా బుర్రగా ఉన్నాడు, పుట్టబోయే పిల్లలు తెల్లగా పుడతారని ఏంతో తాడు కట్టించుకోలేదండి. చేతుల్లో కండబలం, మాటల్లో గుండె బలం చూసి మగాళ్ళ ఉన్నాడని, మొగుడిగా బావుంటాడని, పెళ్ళాన్నెవరైనా కన్నెత్తి చూస్తే కళ్ళు పీకేసే సత్తా ఉన్నవాడని పెళ్లి చేసుకున్నాను. కానీ ఇంత సత్తు మనిషిని తెలుసుంటే మొహం కూడా చూసేదాని కాదు. ఇదిగో మీకు ఇప్పుడే చెప్తున్నాను, మీరెళ్ళి ముద్దు కృష్ణ గారి భార్య బిడ్డల్ని కాపాడి తీసుకురాకపోతే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
నీకేమన్నా పిచ్చా? మొగుడు మంచోడు కాకపోతే వెళ్ళిపోయేవాళ్ళు ఉంటారు కానీ పక్కింటోడి పెళ్ళాన్ని తీసుకురాకపోతే వెళ్ళిపోతానంటావేంటి?
అదంతా నాకు తెలీదు. ఆయన భార్య బిడ్డ ఇంటికి క్షేమంగా వస్తేనే నేను ఇంట్లో ఉంటాను, లేకపోతే మీకు విడాకులు ఇస్తాను.
అలా అనకూడదు సత్య. మనకు మన ఫ్యామిలీయే ముఖ్యం. నేను బాగున్నానా, నా పెళ్ళాం బాగుందా, నా తల్లి బాగుందా, ఇవే నాకు ఇంపార్టెంట్.
ఇదేనా మీ ఆఖరి మాట?
ఖచ్చితంగా అంతే.
నాకు పెళ్ళే కాలేదనుకుంటాను, పెళ్ళైన మొగుడు ఏ సన్యాసంలోనూ కలిసిపోయాడు అనుకుంటాను. అంతేగాని నీలాంటి మగాడితో సంసారం చేయాల్సిన కర్మ నాకు పట్టలేదు. అమ్మా సత్య,
ఎక్కడికి వెళ్తుందమ్మా? కోపం తగ్గాక తనే వచ్చి తీసుకుంటుంది. అవును, ఉల్లిపాయ పకోడీ చేసి పెడతానావుగా, నేను ఉల్లిపాయ కోస్తాను, నువ్వు పిండి కలుపు. ఉల్లిపాయ పకోడీ అనగా నోరూరుతుందమ్మా. పదమ్మా. ఏం ఉల్లిపాయలో ఏంటో, రేట్ ఎక్కువను సైజ్ తక్కువ.
ఎరా, ఇప్పుడు ఉల్లిపాయ పకోడీలంత అవసరమా?
అదేంటమ్మా అలా అంటావు? అందుకేగా నాతో శనగపిండి తెప్పించావు.
పిండిదే ఉందిరా, అవతల నీ పెళ్ళం వెళ్ళిపోతుంది.
ఎక్కడికి వెళ్ళదులేమ్మా. అయినా పక్కింటోళ్ళ గురించి మనకెందుకు చెప్పు. నాన్న ఏం చెప్పాడు? నువ్వు బాగుంటే నీ ఫ్యామిలీ బాగుంటుందిరా, ఫ్యామిలీ బాగుంటే నీ ఊరు బాగుంటుందిరా అని చెప్పాడు.
చేతల్లో కండబలం, మాటల్లో గుండె బలం చూసి మగాళ్లా ఉన్నాడని, మొగుడుగా బావుంటాడని, పెళ్ళాన్నెవరైనా కన్నెత్తి చూస్తే కళ్ళు పీకేసే సత్తా ఉన్నవాడని పెళ్లి చేసుకున్నాను. కానీ ఆ రోజు నేను చూసిన ఆ మగాడు వేరు, ఇప్పుడు నేను చూస్తున్న ఈ మొగుడు వేరు.